ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి మండలం అమ్మగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గండు జానయ్య గారి దగ్గర ఉన్నాం. నమస్కారం సార్. ఈ అమ్మగూడెం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి సార్?
ఈ అమ్మగూడెం గ్రామంలో గతంలో కూడా ఏ సర్పంచ్ 8 మంది సర్పంచులు చేశారు. ఏ పార్టీ వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళు చేశారు, మరి సిపిఎం వాళ్ళు చేశారు. అందరు చేసినా ఎవరు చేసినా ఊళ్ళో ఒక్క రూపాయి పని చేసింది లేదు. మాది వెనకబడ్డ గ్రామం, బీసీ గ్రామం. సమ్మాని చంద్రశేఖర్ గారు కానీ వెంకటరెడ్డి గారు కానీ మానవత్వంతో మాకు అందరికీ కాలువతల 2 కాలువల మధ్యలో ఉంది మాకు ఊరు. ఊరు మొత్తం షిఫ్టింగ్ అయ్యేటట్టు అందరికీ ఇండ్లు ఇచ్చేటందుకు ప్రయత్నం చేశారు. నిర్మలా గ్రామం రాష్ట్రపతి అవార్డు తెచ్చుకున్నాము మేము. ఇందిరమ్మ ఇండ్లు అందరికీ ఒకటి అరవై ఏమో కానీ మొత్తానికి కూడా ఊరు షిఫ్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు మా అందరూ దయించి అన్ని రకాలుగా మాకు సహకరించి పనులు చేశారు. ఊళ్ళకి తారి రోడ్డు ఇచ్చారు, ట్యాంక్ ఇచ్చారు, school building, anganwadi building, committee hall. తర్వాత గ్రామ పంచాయతీ బాగలేదంటే దాన్ని కూడా శాంక్షన్ చేస్తే మధ్యన వచ్చిన సర్పంచులు దాన్ని ఇష్యూ చేయక కట్టక అయింది. మళ్ళీ మొన్న కలెక్టర్ గారికి ప్రజెంట్ పెట్టాము, శాంక్షన్ అవుతుంది అది కూడా. అది అట్లా ఉండగా రేషన్ కార్డులు కానీ ఊళ్ళో కరెంటు కానీ శాంక్షన్ చేసి ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ తప్ప ఏ సర్పంచులు కానీ ఏ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వంలో మాకు ఒక రూపాయి పావుల పని కాలేదు. అన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు ఏ అభివృద్ధి కార్యక్రమాలన్నీ అన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్లో అయినాయి. మొన్న మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అయ్యా మాది బీసీ గ్రామం, మేము వెనకబడి ఉన్నాం, 43 లక్షల సీసీ రోడ్లు అయితే 10 రోడ్లు వేసాం ఊళ్ళో. మళ్ళీ తర్వాత లింక్ రోడ్లు కావాలి సార్ మాకు, ఏరియా ఊర్ల నుంచి మాకు లింక్ రోడ్లకు ఇబ్బందిగా ఉందని అంటే నా ఐదు లింక్ రోడ్లు పెడితే 4 లింక్ రోడ్లు శాంక్షన్ చేశాడు. 11,80,00,000 శాంక్షన్ అయింది. అతి త్వరలో ఈ 2-3 రోజులు టెండర్లు కూడా వెళ్తున్నారు. మళ్ళీ అడిగాం సార్ మా సైడ్ కాలువలు లేవంటే ₹1 కోటి ఇస్తాన్నాడు, ఈ మార్చి బడ్జెట్లో సైడ్ కాలువలు పెట్టుకోమన్నాడు. తర్వాత ఇందిరమ్మ అతిథి భరోసా కింద కొంతమంది అవకతవకలని అంటే అవన్నీ మొన్న ఎండో గారు చెప్పాడు, అన్నీ సాల్వ్ చేసి లేని వాళ్ళకి న్యాయం చేయమన్నాడు.
ఇందిరమ్మ ఇండ్లు పంచేటప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏమి లేని నిరుపేదకి స్థలం ఉంటే ఇవ్వండి, ఒంటరి మహిళకి ఇవ్వండి, వికలాంగులకి ఇవ్వండి ముందు ప్రిఫరెన్స్. తర్వాత ఏదో రేకుల సెట్టు ఇట్టాటు ఉన్న వాళ్ళకి తర్వాత ఇవ్వమన్నాడు. ఆ తర్వాత కుటుంబంలో నలుగురు ఉండి ఒకే ఇల్లు ఉంటే ఆ తర్వాత వాళ్ళకి చూడు, ముందైతే అన్నా నువ్వు ఈ పొజిషన్ ఇది చేయమన్నాడు సార్ అని ఇదయ్యాం సార్. అయితే ఈ వారం 10 రోజులు ఇల్లు కూడా విడుదల చేస్తా అంటున్నాడు. మేమేమంటున్నాండి, ఎలక్షన్ ముంగలందరికీ సామాన్యం చేయలేము, ఎలక్షన్ అయినాక చేయండి సార్ అంటున్నాం. మరి వాళ్ళ దయ ఏం చేస్తారు అది మాకు కూడా ఇది కాదు. మాకైతే ఏ మంత్రి గారైనా కాంగ్రెస్ గవర్నమెంటే మా అమ్మగూడానికి బీసీ గ్రామం కాబట్టి ఏది చేసి ఏదో ఒకటి చేసినా వాళ్ళు చేసింది. ఏ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం చేయలేదు, సిపిఎం వాళ్ళు వెళ్ళారు వాళ్ళు చేయలేదు, ఎవ్వరూ చేయలేదు. కమిటీ హాల్తో సహా, ట్యాంక్తో సహా, పైప్ లైన్లతో సహా అన్ని రకాలుగా అభివృద్ధి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అయింది. మా గ్రామం ఎప్పుడు కాంగ్రెస్కి రుణపడి రేవంత్ రెడ్డి గారికి కానీ శ్రీనివాసరెడ్డి గారికి కానీ ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళకి రుణపడి ఉంటుంది. వాళ్ళు కూడా మా బీసీ గ్రామం అయినందుకు అన్ని మండల లెవెల్లో ఉన్న గ్రామాల కాడికి ప్రాధాన్యత ఇచ్చి దగ్గర దగ్గర 13 కోట్ల రూపాయల నిధులు ఇచ్చాడు నా గ్రామానికి. మళ్ళీ కూడా సార్ నాకు ఇది కావాలంటే కోటి రూపాయలు ఇస్తానంటే మర్చి బడ్జెట్ల సైడ్ డ్రైనేజీలకి.
సార్, మీరు గతంలో సర్పంచ్గా పనిచేసారు సార్. మరి మీరు సర్పంచ్ చేసిన కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది సార్ మీ అమ్మగూడెం?
నేను సర్పంచ్ చేసిన కాలంలో 7 సంవత్సరాలు ఇదయ్యాను. అన్ని రోడ్లు కానీ ఏది కానీ చెత్త కానీ దోమల మందు కానీ ఏదైనా పరిశుభ్రతల రాష్ట్రపతి అవార్డు తెచ్చుకున్నాను నేను. అన్ని అందాల ముందడుగు నుండి మా గ్రామ ప్రజలకి ఏ కష్టం వచ్చినా స్టేషన్ దాకా పోనీలే, ఊళ్ళే పరిష్కారం చేసుకుని నేను. ఇవాళ ఈ మధ్యకాలంలో వచ్చిన సర్పంచులు యువతని తప్పుదోవ పట్టించి మందుకు బానిస చేసి వాళ్ళని వాడుకుంటారు వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం. మేము ఇప్పటికంటున్నాం, మీకు భవిష్యత్తులో పిల్లల్ని ఇచ్చేవాడు కూడా ఉండరు, మీరు ఆ రూట్ మారండి, మంచిగా మీకు నచ్చినట్టు కోటు వేసుకోండి, మాకేమని మేము అడగటాలే, మీకు అభివృద్ధి చేయగలిగి ఉన్న వాళ్ళకే ఓటు వేసుకోరు, కానీ యువత మీరు చెడిపోవద్దని యువతని కూడా చాలా స్ట్రాంగ్గా నేను చెప్తున్నా, వాళ్ళ ఇష్టం కదా సార్ అది.
అదే సార్, యూత్ బాగా డ్రగ్స్కు బానిస అవుతున్నారు సార్. అలాగే గ్రామాలలో మద్యం డబ్బు ఏర్లై పారుతున్నది. దీని కట్టడికి ఒక సీనియర్ నాయకుడిగా, ఒక మాజీ సర్పంచ్గా మీరు ఎలాంటి ఈ సూచన చేస్తారు ఈ గ్రామ ప్రజలకు?
మేము గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నాం సార్, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎన్నడూ మేము డబ్బు మద్యం పంచలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే డబ్బు మద్యం యువతని తప్పుదోవ పట్టించి ప్రజల్ని ఇది చేస్తారు. మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీ అందరికీ అడిగినప్పుడు ఏ టయాన్ని అడిగినా మన మంత్రి గారు మన ప్రభుత్వం ఉంది, అవసరం అయితే రేవంత్ రెడ్డి గారి కాడికి పోయి, భట్టి విక్రమార్క గారి కాడికి పోయి కూడా ఉప ముఖ్యమంత్రి మన లోకల్ నాయకుడు కాబట్టి ఏదైనా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ మనకి అన్నీ అందుబాటులో, మనకు మంచి మినిస్టర్లు, ముగ్గురు మినిస్టర్లు, మనకి ఏది కావాలన్నా ఏ రాత్రి ఒక వ్యక్తికి హాస్పిటల్ ఇది వచ్చింది సార్, ఫోన్ చేస్తే ఫోన్ మీద వాళ్ళు అడ్మిషన్ చేసుకుని వాడికి కోటి రూపాయలు 10 లక్షల రూపాయలు విలువ వైద్యం చేపించి పంపించారు. అదే నేను అందరికీ చెబుతున్నా, ఎప్పటికైనా ప్రజలందరూ నమ్మండి, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసి మీకు ఏ సంక్షేమ ఫలాలు ఎవరిచ్చారు, ఏమి ఇచ్చారు, ఇప్పటికి కూడా రేషన్ కార్డులు కానీ ఏది కావాలన్నా కొట్లాడి తెచ్చి మన గ్రామానికి అభివృద్ధి చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని మాకు సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
పాలేరు నియోజకవర్గానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మంత్రిగా ఉన్నారు, ప్రభుత్వంలో కీలక దశలో ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది సార్ ఈ పాలేరు నియోజకవర్గం?
పాలేరు నియోజకవర్గం కాదు సార్, జిల్లాలో కూడా ఆయన ప్రాతినిధ్యం వహిస్తుండు, మంచిగానే అందరికీ సహకారం ఇస్తున్నాడు. ఈ పాలేరు నియోజకవర్గంలో అన్ని రకాలుగా రోడ్లు కానీ ఏ పనులు కానీ అందరికీ సహకరించి అందరికి కూడా ఇది చేస్తూ, మాది బీసీ గ్రామం అయినందుకు అమ్మగూడ గ్రామం, మా గ్రామానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి 13 కోట్ల రూపాయల నిధులు మొన్నే శాంక్షన్ చేశాడు. ఈ వారంలో టెండర్లు పిలుస్తామని చెప్పాడు. మళ్ళీ అదే కాకుండా మళ్ళీ సీసీ రోడ్లు ఒక 43 లక్షలు ఇస్తే 9 రోడ్లు 10 రోడ్లు వేసాము. మళ్ళీ కూడా ఇప్పుడు నాకు సైట్ కాల ప్రాబ్లం సార్ అంటే కోటి రూపాయలు ఇస్తా అన్నాడు. మళ్ళీ సీసీ రోడ్లకు కూడా ఇంకో 40 లక్షలు అయితే ఊరంతా రోడ్లు అయిపోతుంది సార్ అంటే విజ్ఞప్తి మేరకు అన్నీ చేయిస్తాను, నీకెందుకు నేనున్నా నీకు చేయిస్తా అని హామీ ఇచ్చాడు.
సార్? ఇటీవల బీసీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది, అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది సార్. ఇది కాంగ్రెస్ పార్టీ మొత్తం మంచి నిర్ణయం తీసుకుంది సార్, హర్షించదగ్గ విషయం సార్. ఇది ఎలా ఈ వర్గాలకు న్యాయం జరుగుతుందంటారు?
ఇప్పుడు జరిగేది ఇంతకుముందు ప్రభుత్వంలో బీసీలు వాడుకున్నారు, ఎస్సీలు అన్నారు, ఎస్టీలు అన్నారు, అన్నీ మాయమాటలతోటి ప్రభుత్వాలు డొల్పపోయాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన దానికి కట్టుబడి ప్రతి దానికి పని చేయడానికి ఒకరోజు వెనక ముందు ఎవరైనా టైం పట్టుతుంది సార్. ఇప్పుడు 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు 4 పక్కగా అయిపోయినాయి, ఇంకా 2 ఉన్నాయి. ఆ 2 కూడా ఈ మార్చి నెల ఆఖరికల్లా పూర్తి చేస్తానని మంత్రి గారు సీఎం చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు. అయితే అని మా అందరికీ నమ్మకం ఉంది. 4000 పింఛను ఒకటి, రైతు రుణమాఫీ అందరికీ అయింది, కానీ ఏడో కొంతమంది ఆగారు, వాళ్ళకి 4000 రుణమాఫీ వచ్చే నెల ఫస్ట్ తర్వాత ఇస్తా అంటున్నారు. అవి కూడా ఇస్తాడు, మాకు అందరికీ సంతోషంగా ఉంది. అది తర్వాత పోతే మా మంత్రి గారు కానీ మాట ఇచ్చిన మాటకి మడమ తెప్పడు, మాట తప్పడు, అదొక గుణం ఉంది ఈయన కాడ. మంచి వ్యక్తి, మాకు బీసీ గ్రామం అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మన ఆయన ఇచ్చిన నిధులు ఇప్పుడు 13 కోట్లు 1000 ఓట్ల లోపు ఉన్న గ్రామానికి 13 కోట్లు నిధులు ఇచ్చాడు.
ఈ సీసీ రోడ్లు కాక ఏ ఊరికి అంత ఇది చేయలే. బీసీలు అంటే ఆయనకి అంత ప్రేమ. ఇప్పుడు కూడా బీసీ 42% రిజర్వేషన్ వచ్చింది. 42% రిజర్వేషన్లో మా అందరికీ న్యాయం జరుగుద్దని మేము కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం కూడా చేశాం మొన్న. మేము అందరం సంతోషంగా ఉన్నాం. మా బీసీలకి మంచి రోజులు వచ్చినాయి, మంచి ఇది వచ్చిందని మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మన పాలాభిషేకం కూడా చేశాం.
సార్, మీరు త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నారు, ఎన్ని సీట్లు కైవసం చేసుకోగలుగుతారు సార్ మీ మండలంలో?
పాలేరు నియోజకవర్గం అదే నేలకొండపల్లి మండలంలో 36 గ్రామ పంచాయతీలు ఉన్నాయి సార్. కనీసం 30 గ్రామ పంచాయతీలు మాకు కైవసం నమ్మకం ఉంది.
సార్, ఫైనల్గా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
30. మా గ్రామ ప్రజలకి మేము చేసే సంక్షేమ పథకాలే మా జయం. మేము డబ్బులు ఇస్తామంటారే. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, 10,000 ఇస్తాం, 5 ఇస్తాం, 5,000 ఇస్తాం, ఇళ్ళ అమ్మటి తిరుగుతారు. మేము ఎవరికి తిరగాలి అమ్మా, మీకు దండం పెడతాం, మీకు అభివృద్ధి కార్యక్రమాలలో ముందుంటాం, మీకు ఏ కష్టం వచ్చినా ముందడుగున ఉంటాం, మీకు నచ్చిన మనిషికి ఓటేసి గెలిపించుకోండి, మంచి మనిషి అంటే వేయండి మా పార్టీకి, లేకపోతే లేదని విజ్ఞప్తి చేసి దండం పెట్టుకుంటున్నాం సార్ మేము.
Okay, thank you sir.
అది.
చూస్తూనే ఉండండి మీ Telugu TV.